నగర వాసులందరూ యాదవ కుల పెద్దలందరి సమక్షంలో కృష్ణ పరమాత్మ అద్భుతంగా వివాహం చేసుకున్నట్ట. ఇలా కృష్ణ పరమాత్మ 8 మంది భార్యలను ఇష్ట సఖులుగా, 16 మంది గోపికలను, 16,000 ఎనమండగురు భార్యలను, 16,000 ఎనమండగురు భార్యలను వివాహం చేసుకున్నట్ట పరమాత్మ. రుక్మిణీదేవి ఏమో భీష్మకుని యొక్క కుమార్తె. రెండవ భార్య జాంబవతి. ఈ జాంబవతి జాంబవంతుని యొక్క కుమార్తె. మూడవ భార్య సత్యభామ, సత్రాజిత్తు మహారాజు యొక్క కుమార్తె. సత్రాజిత్తు మహారాజు కుమార్తెను సత్యభామను ఎలా పెళ్లి చేసుకున్నాడు పరమాత్మ అంటే, మీరందరూ వినాయక చతుర్థి అప్పుడు శమంతకోపాఖ్యానము అని ఒక ఉపాఖ్యానాన్ని వినే ఉంటారు. వినాయక చతుర్థి రోజు చందమామను చూడకూడదు అని చెప్తారు. ఆ రోజు చూసిన వాళ్లకు నీలాపనిందలు కలుగుతాయి. ఎవరైతే నిందలను పొందుతారో వాళ్ళు ఈ శమంతకోపాఖ్యానము అనే కథను వింటే ఆ నిందలన్నీ దూరం అవుతాయని మనకు శాస్త్రం చెప్పింది. ఒకసారి ఈ సత్రాజిత్తు మహారాజు సూర్యుడి గురించి గొప్ప తపస్సు చేశాడు. తపస్సు చేయగానే సూర్య భగవానుడు వాడికి శమంతకము అనే ఒక మణిని వాడికి బహుమతిగా ఇచ్చాడు. ఆ మణిని ఇలా 3 సార్లు రుద్దితే చాలు 12 బారుల బంగారాన్ని ఇస్తుందట. అంటే ఇగో ఈ గదంత బంగారం ఇట్లా 3 సార్లు రుద్దితే చాలు, ఒక్కసారి అలా బంగారం ఇచ్చేస్తుందట. అలాంటి మణి సత్రాజిత్తు మహారాజు దగ్గర ఉన్నదని కృష్ణ పరమాత్మకు తెలిసింది. వెళ్ళాడు సత్రాజిత్తు మహారాజా, నేను ఇప్పుడిప్పుడే ఇల్లు కట్టుకున్నానయ్యా ద్వారకా నగరం, నాకు ఒక్కసారి ఆ మణి ఇస్తావా అని అడిగాడు. అడగగానే, అమ్మో కృష్ణ, ఇది నాకు సూర్యప్రసాదం, నేను ఎన్నటికీ ఇవ్వను అని దాన్ని సత్రాజిత్తు మహారాజు ఇవ్వడానికి దాన్ని నిరాకరించాడు. ఒకనాడు ఈ సత్రాజిత్తు మహారాజు యొక్క తమ్ముడు ప్రసేనుడు, వాడి పేరు ప్రసేనుడు, ఈ మణిని మెడలో వేసుకుని వాడు బాగా తాగుబోతుగా ఉన్నాడు. బాగా మద్యపానము చేసి మెడలో ఆ మణిని వేసుకుని అడవికి వేటాడడానికి వెళ్ళాడు. అలా వెళ్ళిన వాణ్ణి ఓ పెద్ద సింహము వాణ్ణి కొరికి చంపేసిందట. చంపేసి ఆ సింహము ఆ మణిని నోట పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే అడవిలో గుహలో ఉన్నటువంటి జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి మణిని తీసుకొని వెళ్ళాడు. ఇది ఇలా ఉంటే మెడలో వేసుకొని వెళ్ళిన తమ్ముడు ఇంకా తిరిగి రాకపోయేటప్పటికీ కృష్ణ పరమాత్మ మణి అడిగితే ఇవ్వలేదని నా తమ్ముణ్ణి చంపి మణి దొంగలించాడని నింద వేశాడట సత్రాజిత్తు. ఎందుకు నింద వేశాడు అంటే, ఒకనాటి వినాయక చతుర్థి నాడు ఆవు పాలను పిండుతున్నటువంటి పరమాత్మ ఆ పాలకడలిలో చందమామను చూశాడు.
చూసి ఆ నిందలు పొందారు. మరి చందమామను చూస్తే నిందెందుకు అంటే మళ్ళీ దానికి ఒక కథ శివపురాణంలో. ఎప్పుడైతే వినాయకుడికి గానాధిపత్యం ఇచ్చారో దేవతలందరూ కుడుములు ఉండ్రాలు బాగా నైవేద్యం పెట్టారట. బొజ్జ నిండా తిన్నాడు వినాయకుడు. ఆయాసపడిపోతూ ఉన్నాడు. ఆయాసంతో నేల మీద పడి అటు ఇటు పొర్లుతూ ఉన్నాట వినాయకుడు. పొర్లుతూ ఉంటే బొర్ర అడ్డొచ్చి ముందుకు వంగితే ఇటు, పార్కుల్లో మనం ఊగడానికి పిల్లలు ఊగుతూ ఉంటారే అలా అటు ఇటు అటు ఇటు తొనుసలాడుతూ ఉన్నాట. ఆ పరమాత్మ జటాజూటంలో ఉన్నటువంటి చంద్రుడు పక్కుమని నవ్వాట. ఎప్పుడైతే నవ్వాడో పార్వతీదేవి నిజంగా ఎవరికైనా పిల్లవాడు ఎలా ఉన్నా ఎంత అంగవైకల్యముతో ఉన్నా తల్లికి ముద్దే. కాబట్టి ఇప్పుడు ఈ పార్వతీదేవికి కోపం వచ్చింది. చంద్రుడు ఎప్పుడైతే నవ్వాడో, నా కుమారుణ్ణి చూసి నువ్వు నవ్వావు కాబట్టి నిన్ను చూసిన వాళ్ళందరికీ నిందలు కలుగుతాయి పో అన్నదట అమ్మవారు. అనగానే ఋషులు మునులు అక్కడే ఉండి, అమ్మ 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 ఎంత శపించావమ్మా, ఈ లోకానికి సూర్యుడు చంద్రుడు ఇద్దరు దీపాల వంటి వారు. చంద్రుణ్ణి రోజు చూసి నిందలు పొందితే అసలు ఈ లోకం అంటూ ఉంటుందా? కాబట్టి శాపాన్ని సడలించవమ్మా అన్నారు. అనగానే పార్వతీదేవి ఏ వినాయక చతుర్థి నాడైతే చంద్రుణ్ణి చూస్తారో వాళ్లకు మాత్రమే కలుగుతుందని శాపాన్ని సడలించింది. అందుకనే చవితి నాటి చంద్రుణ్ణి చూడకూడదు అంటారు. ఇప్పుడు కృష్ణ పరమాత్మ చూశాడు కాబట్టి ఆ నింద పడింది.
నంబర్ అది కాదు, ఇంకో నంబర్ ఉంటుంది. ఈ నంబర్ కాదు.
పడగానే కృష్ణుడికి అందరూ అన్నారట, నువ్వే ప్రసేనుడిని చంపావయ్యా, మనెత్తుకుపోయావని సత్రాజిత్ అంటున్నాడు అనగానే కృష్ణుడు తన నిజాయితీని నిరూపించుకోవడానికి అడవి లోపలికి వెళ్ళాడు.
టీవీ మీద వస్తుంది అది. ఫోటో తీసి పంపించమను. బిల్లు 300 రూపాయలు, 300 బిల్లు. సరే, అదే అవసరం లేదు కానీ నంబర్ అది కాదు, వేరేది కాదు.
అడవిలో పాదముల అచ్చులను గుర్తించి జాంబవంతుని గుహలోపలికి ప్రవేశించాడు. అక్కడ జాంబవంతుడి దగ్గర ఆ మణి ఉండడం చూశాడు కృష్ణ పరమాత్మ. జాంబవంతుడితో భీకరమైన యుద్ధం చేశాట. ఎంత యుద్ధము అంటే 1000 సంవత్సరాల యుద్ధం చేశాట. ఆ మణివ్వమంటే ఇవ్వలేదు, యుద్ధం చేసి గెలుచుకోవయ్యా అన్నట్ట. మరి ఎందుకు జాంబవంతుడితో యుద్ధం చేశాడు అంటే, జాంబవంతుడు రామాయణంలో రామావతారంలో రాముడితో అన్నాడు, రామా నువ్వు మహాశూరుడవని విన్నాను, నాకు నీతో ఒక్కసారి యుద్ధం చెయ్యాలని ఉన్నది అని జాంబవంతుడు అన్నాడు. నీ కోరిక కృష్ణావతారంలో నెరవేరుస్తానని ఇదిగో ఇప్పుడు నెరవేర్చాడు. 1000 సంవత్సరాలైనా యుద్ధం చేస్తున్నాడంటే జాంబవంతునికి అనుమానం కలిగింది, అమ్మో వీడు నా కోదండరాముడు కాదు కదా అనుకున్నాడట. ఎప్పుడైతే ఆ అనుమానం తీరిందో కృష్ణుడి పాదముల మీద పడి నమస్కారం చేశాట. శమంతకమణిని ఇచ్చివేశాట. ఆ మణితో పాటు తన కుమార్తె అయిన జాంబవతినిచ్చాడట. అలా రెండవ భార్య జాంబవతి.
ఇప్పుడు ఆ మణిని తీసుకొని సత్రాజిత్తు మహారాజు దగ్గరికి వెళ్ళాడు. అయ్యా సత్రాజిత్తు, నేను నీ తమ్ముడిని చంపలేదయ్యా, ఇదిగో ఇలా సింహము జాంబవంతుడి దగ్గర ఉంటే తీసుకొచ్చాను అని మణిని అప్పచెప్తే మణిని కృష్ణుడికి ఇచ్చాడు. మణిలాంటి తన కుమార్తె అయిన సత్యభామను ఇచ్చి వివాహం చేశాడు. ఆవిడయే మూడవ భార్య సత్యభామ. నాలుగవ భార్య కాళింది. ఈమె సూర్య భగవానుడి యొక్క కుమార్తె. ఈ కాళింది వాసుదేవుడు ఎప్పుడైతే యమునా నదీ తీరంలో విహరిస్తూ ఉండేవాడో చెట్టు చాట్ల నుండి పొదల మాట నుండి ఎప్పుడూ కృష్ణుణ్ణి గమనిస్తూనే ఉండేదట. పెళ్ళంటూ చేసుకుంటే వాణ్ణి చేసుకోవాలని అంటే సూర్య భగవానుడు స్వయముగా తన కూతురునిచ్చి వివాహం చేశాట. సూర్యపుత్రికగా పరమాత్మను చేరిందట. ఐదవ భార్య మిత్రవింద. ఈ మిత్రవింద కృష్ణ పరమాత్మ యొక్క మేనత్త కూతురుగా ఉన్నదట. ఈమె ఐదవ భార్యగా చేరిందట. అయోధ్య నగరాన్ని నగ్నజిత్ అనే రాజు పరిపాలించేవాడట. ఆ నగరపు రాజుగారి కుమార్తె అయినటువంటి నాగ్నజితి అనే ఆవిడను క్షత్రియ కన్యను వివాహం చేసుకున్నాడు ఆరవ భార్యగా. మరొక మేనత్త కుమార్తె ఉన్నది భద్ర ఆవిడ పేరు. ఆవిడ ఏడవ భార్యగా చేరింది. లక్షణ క్షత్రియ కన్య, ఈవిడ ఎనిమిదవ భార్యగా చేరిందట. ఇలా 8 మంది అష్టభార్యలు, 16,000 మంది ఇష్టసఖులతో పరమాత్మ 16,000 ఎనమండగురిని వివాహం చేసుకొని అద్భుతంగా ఈ లోకంలో కళ్యాణ వైభోగాన్ని ప్రదర్శించాడు. చూడండి, ఇంతమందిని పెళ్లి చేసుకున్నాడు పరమాత్మ. నేను ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది అనుకున్నారేమో, అది పొరపాటు. పరమాత్మ చేసుకున్నటువంటి వివాహము కామ వివాహములు కాదు సుమా, భక్తి వివాహములు. వాళ్ళందరూ కృష్ణుణ్ణి భక్తితో పొందాలని అనుకున్నారు. ఇలా ఒక్కొక్క భార్యకు 10 మంది పుత్ర సంతానాన్ని ప్రసాదించారట పరమాత్మ. 16,008 ఇంటూ 10 ఎంతమంది అయినారో చూసుకోండి. అంతమంది పిల్లల్ని కన్నాడట పరమాత్మ.
1,60,00,000.
మరి ఇంతమంది పిల్లల్ని కామభోగం లేకుండా ఎలా పొందాడు అంటే పరమాత్మ తత్వమే చాలా చిత్రం. ఆయన ధరించేటువంటి నెమలి పింఛములు ఎందుకు ధరిస్తాడో తెలుసా? ఈ సృష్టి మొత్తములో ఆడ మగ అన్న రెండు జీవాలు కలవకుండా సంతానం కనే జీవం ఏదైనా ఉన్నది అంటే అది నెమలి మాత్రమే. ఆడనెమలి మగ నెమలి ఎప్పుడు శారీరకంగా కలవవు. ఎప్పుడైతే ఆనందము కలిగి పురి విప్పి ఆడుతుందో ఆ మగ నెమలి యొక్క కళ్ళలో నుంచి వచ్చినటువంటి ద్రవము నేల మీద పడుతుందట. ఆ నేల మీద పడ్డటువంటి ద్రవాన్ని ఆడనెమలి ఎప్పుడైతే తాగుతుందో అది గర్భాన్ని పొందుతుందట. అంటే కేవలం చూపులు చూపులు కలిసి మాత్రమే సంతానం పొందుతుంది. అలా కృష్ణ పరమాత్మ గోపికలను, ఈ ఎనమండగురు భార్యలను ఇలా చూస్తే చాలు వాళ్ళందరికీ సంతానమును ప్రసాదించాడట పరమాత్మ. అలా గోకులాన్ని పరమాత్మ ఏర్పరిచాడు. ఒక ఇంట్లో పిల్లా పాపలతో వెలిగిపోతుంటే అబ్బ మీ ఇల్లు గోకులం లాగా ఉందండి అంటారు. గోకులం అంటేనే పరమాత్మ, పరమాత్మ అంటేనే గోకులం. అలా పరమాత్మ ఈ లోకంలో అద్భుతమైనటువంటి కళ్యాణ పరంపరను ఏర్పాటు చేశాడు అన్న వాక్యము చేత నేటి భాగవతాన్ని అద్భుతమైన రుక్మిణి కళ్యాణ ఘట్టము చేత మనం పరిపూర్ణం చేస్తూ ఉన్నాం. జయ బోలో గోపాలకృష్ణ భగవానికి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కళ్యాణం జరిగిన తర్వాత బారాత్ ఉంటుంది కదండి. కోలాలు ఆడేవాళ్ళు ఎవరైనా ఉంటే, మీరు ఆడేవారు పాడేవారు ఉంటే ఒక్క 2 నిమిషములు మనం ఆడి పాడి కృష్ణ పరమాత్మ బారాతులో ఎగిరి మనమందరం ఇక్కడి నుంచి విశ్రాంతిని పొందుదాం. జయ బోలో గోపాల కృష్ణ భగవానికి.